శ్రీ రమణ భాషణములు, జూలై 5, 1935. మౌనము. శ్రీ భగవాన్ ఇలా అన్నారు: ఏకాంతంలో మౌనము బలవంతంగా ఉంటుంది. సంఘంలో మిత భాషణము మౌనంతో సమానము. ఎందుకంటే అప్పుడు వాక్కును అదుపు చేస్తాడు కాబట్టి. మాట్లాడడానికి ముందు మాట్లాడేవాడు ఉండాలి. వేరే విషయాలలో నిమగ్నుడైతే కూడా మాటలు తగ్గుతాయి. అంతర్ముఖమైన మనస్సు వేరే విధంగా లగ్నమై మాట్లాడడానికి ఆతృత ఉండదు. మాట్లాడడానికి సంబంధించిన ఆలోచనలు మొదలైనవి అదుపులో ఉంచడానికి మౌనం ఒక నియమంగా ఉపయోగపడుతుంది. వేరే విధంగా మనోనిగ్రహం చేయగలిగితే మౌనం నియమంగా అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు మౌనం సహజంగా ఉంటుంది కాబట్టి. 12 ఏండ్లు విధిగా మౌనం పాటిస్తే ఆ మౌనం పరమ మౌనం అన్నారు విద్యారణ్యులు. అంటే అసలు మాట్లాడనే లేడన్నమాట. మూగ జంతువులాగా అవుతాడు. అది మౌనం కాదు. మౌనం నిరంతర భాషణము, నిష్క్రియత్వము నిరంతర క్రియ అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.